టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో పోలీసులు ఇప్పటి వరకు పది మందిని అరెస్టు చేశారు. వీరితో పాటు గన్నవరం మాజీ M L A Vallabhaneni Vamsi car driver దుర్గారావును సైతం గన్నవరం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాంతో త్వరలో వల్లభనేని వంశీని సైతం అరెస్టు చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు డొక్కు సాంబశివ, వెంకన్న, పటమట పడమట నాగరాజు, నగేష్, మూల్పూరి ప్రభుకాంత్తో పాటు మరో ఆరుగురిని అరెస్టు చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా మిగతా వారిని గుర్తించి అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు అక్టోబర్ పంతొమ్మిదిన తాడేపల్లిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై వైసీపీ నేతలు దాడి చేశారు. అయితే ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పోలీసులు పాత కేసులను తిరిగి ఓపెన్ చేస్తున్నారు. రైట్, టీడీపీ కేంద్ర కార్యాలయంపై జరిగినటువంటి దాడి కేసులో కీలక విషయాలు, కీలక వ్యక్తులు బయటపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే వల్లభనేని వంశీ డ్రైవర్ని కూడా అరెస్టు చేశారు పోలీసులు. త్వరలోనే అది వల్లభనేని వంశీ దాకా కూడా వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఈ ఒక ప్రక్కన ఇలా జరుగుతుంటే సజ్జల అలాగే మిగతా వాళ్ళు ముందస్తు బెయిల్కి అప్లై చేయడం, దీన్ని ఏ రకంగా చూడాలి?
Thank you Sunil. ప్రస్తుతం చూసుకుంటే కనుక టీడీపీ పార్టీ కార్యాలయం దాడి ఘటనలు చూసుకుంటే కనుక దాదాపుగా యాభై ఏడు మందిని గుర్తించగా అదే సీసీ ఫుటేజ్ వీడియోల ఆధారంగా కూడా మరో ఇరవై ఆరు మందిని గుర్తించడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో చూసుకుంటే కనుక మొన్న ఐదుగురు అయితే కనుక అదుపులో తీసుకున్నారు. తర్వాత రోజు పది మందిని అదుపులో తీసుకుని కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. అయితే కనుక నిన్న రాత్రి చూసుకుంటే కనుక గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలానికి చెందిన ఒక ఐదుగురు మాత్రం పోలీసులు అదుపులో తీసుకున్నారు. డొక్కా సాంబశివరావు, అలాగే వెంకన్న, పడమర నాగరాజు, నగేష్, మాల్పూర్ ప్రభుకాంతులతో పాటు గన్నవరం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో vallabhaneni vamsi డ్రైవర్ దుర్గారావు కూడా అదుపులో తీసుకుని విచారణ చేపట్టారు. అయితే కనుక ఇదంతా కూడా కేంద్ర కార్యాలయంపై ఏదైతే ఉందో ఈ దాడి ఘటన కూడా కావాలనే ఒక ప్లాన్ ప్రకారం చేశారనేది కూడా పోలీసులు కూడా నిర్ధారణ రావడం జరిగింది. అదేవిధంగా కూడా ఈ దాడి ఘటన మీద కూడా ఒక సిట్ సిట్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా అధికారులు కూడా చెప్తా ఉన్నారు. అయితే కనుక ప్రస్తుతం ఇప్పుడు ఇందులో చూసుకోవడానికి ముఖ్యంగానో జోగి రమేష్ కానీ, అలాగే దేవినేని అవినాష్, ఆళ్ళ అప్పిరెడ్డి, తర్వాత ఇప్పుడు చూసుకున్నా కనుక కొత్తగా సొత్తల వీళ్ళంతా కూడా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. దీన్ని బట్టి చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రస్తుతం vallabhaneni vamsi కూడా ఇందులో నిందితులుగా చేర్చడం జరుగుతుంది. అదేవిధంగా నిందితులు వల్లభనేని వంశీని కూడా ఈ రోజు కానీ రేపు కానీ కూడా ఇతర పార్టీ వన్ నోటీసులు ఇస్తారా లేదా అతను అరెస్ట్ చేస్తారా అనేది ఒక కోణంలో కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అంతేకాని ఈ టీడీపీ కార్యాలయం దాడులు చూసుకుంటే కనుక దాదాపు గత ప్రభుత్వం పేరు మీద పెద్ద ఎటువంటి కేసులు నమోదు చేయకపోయినప్పటికీ కూడా కనుక ఎన్డీఏ కూడా ఏర్పడిన తర్వాత ఈ టీడీపీ దాడి కేసులు కొంత సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నిందితులందరినీ కూడా సీసీ ఫుటేజ్ ఆధారంగానో అలాగే ఆ చుట్టుపక్కల ఏదైతే సీసీ ఫుటేజ్ ఉందో వీళ్ళందరినీ ఆధారంగా కూడా తీసుకుని నిందితులు అయితే అదుపులో తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు.
రైట్ మధు.